ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ వందనాలు. మరలా చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచించడానికి దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఆమేన్. అయితే ఇప్పటికే మీరు చాలా విషయాలు వింటున్నారు, నేర్చుకుంటున్నారని నేనైతే భావిస్తూ ఉన్నాను. అయితే ఈరోజు కూడా ఒక మంచి విషయం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే వాక్యాన్ని ఆలోచించే విషయంలో చాలామంది వెనకడుగు వేస్తున్నారు. ఎందుకు వెనకడుగు వేస్తున్నారు అంటే ఎందుకు నేర్చుకోవాలనుకోవట్లేదు అని అంటే, నేర్చుకోవడం కంటే లోకంలో చాలా పనులు ఉన్నాయి మాకు. లోకంలో చాలా పనులు ఉన్నాయి. సో వాటిని ముందు తీసుకెళ్ళాలన్న ఆలోచనలు ఉన్నారు తప్ప వాక్యం నేర్చుకోవాలి, వాక్య సంబంధమైన ఆలోచన నేర్చుకోవాలి. అలాగే ఇప్పుడు వాక్యాన్ని నేర్చుకుని దాని ప్రకారంగా నడుచుకుని చక్కగా ముందుకు కొనసాగుతూ నా ప్రభువును సంతోషపెట్టాలి అనే ఆలోచనలు చాలామందిలో కరువు అయిపోతున్నాయి. ఎందుకు కరువు అవుతున్నాయి? ఇప్పుడు నా ప్రభువును సంతోషపెట్టడం కంటే నాకు వేరే ఏది గొప్పగా ఉండకూడదు అని బాప్తిసంలోకి వచ్చాం మనం. అలా బాప్తిసంలోకి వచ్చిన తర్వాత మరలా ఏవో వ్యర్థమైన ఆలోచనలకు వెళ్ళడం ఏంటి అంటే ఏం జరుగుతుంది అని అంటే సాతాను మిమ్మల్ని ఎక్కడో బలంగా కాటేసేసాడు అన్నమాట. సో ఇప్పుడు సాతాను ఇంత బలంగా కాటేసేసిన తర్వాత ఇప్పుడు ఏమాత్రం కూడా మతి స్థిమితం లేకుండా విచిత్రంగా ప్రవర్తిస్తూ, అంటే లోకంలో కలిసిపోయి వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ నీచమైన అడుగులు వేస్తూ దారి తప్పిపోయారు చాలామంది. సరే, ఇప్పుడు దారి తప్పిపోయారు, ఓకే రైట్. ఇప్పుడు చాలామంది అదే స్థితిలో ఉన్నారు, ఓకే. అయితే సారీ, అయితే విషయం ఏంటంటే మరలా దేవుళ్ళలోకి వచ్చే అవకాశం ఉందా అంటే దేవుడు దాన్ని అంగీకరిస్తాడా అని అంటే ఖచ్చితంగా అంగీకరిస్తాడు, ఖచ్చితంగా అంగీకరిస్తాడు. కానీ వినాలన్న ఆలోచన కానీ, ఆ దేవుని పట్ల ఆ భయభక్తులు మరలా నిలపాలన్న ఆలోచన కానీ ముందు మీలో కలగాలి, మీలో కలగాలి. అలా కలగకుండా మేము మాకు దేవుడు అవకాశం ఇస్తాడా, మేము ఇంత పాపం చేసాం, మేము చాలా ఘోర పాపం, మా వల్ల అవుతుందా మళ్ళీ దేవుడి దగ్గరికి రావడం, ఇలాంటి ఆలోచనలు మానేసుకోండి ఫస్ట్. దేవుడు ఇప్పటికీ ఆయన చేతులు చాపి మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఆయన ఇకనైనా రండి, ఇకనైనా పాపాన్ని విడిచిపెట్టేసి రండి, వెనక్కి రండి, వచ్చి మరలా నా కౌగుల్లోకి చేరుకోండి. ఎప్పుడైతే అలా చేరుకుంటారో ఖచ్చితంగా దేవుడు మరలా సంతోషిస్తాడు. వెరీ గుడ్ చిన్న, ఇక నుంచి నమ్మకంగా బ్రతుకురా చిన్న అని అంటాడు. లోకంలో చాలామంది ఒక్కసారి నమ్మకద్రోహం చేశారా వెంటనే వాళ్ళందరినీ కట్ చేసేస్తాం. కట్ చేసేయడమే కాదు, ఇక ఎప్పటికీ వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వం, మీకు నచ్చినట్టుగా ఉండండి, ఎంత నమ్మకద్రోహం చేశారు మీరు అంటాం. సో ఇప్పుడు దేవుడు అలాగే అంటాడు అనుకుంటే మీ బుద్ధిహీనత. దేవుడు ఎప్పుడు అలాగా అనడుగా అనడు. అలాగని చెప్పి మరలా పాపం చేయండి అని అవకాశం ఇవ్వట్లేదు.
క్షమించడం అనేది పాపం చేయడానికి సర్టిఫికేట్ ఇచ్చినట్టు కాదు, అది ప్రేమ. ఆ ప్రేమను చులకనగా చూస్తే దేవుడు కూడా ఊరుకోడు. ఆ ప్రేమను చాలామంది చులకనగా మాట్లాడుతున్నారు, అది చాలా తప్పు. అలా మాట్లాడకండి. దేవుడు క్షమిస్తున్నాడంటే మరలా ఆ పాపం చేయొద్దు, నాకోసం నమ్మకంగా బ్రతకని ఒక మంచి అవకాశం ఇస్తున్నాడు. క్షమాపణ అంటే ఒక మంచి అవకాశం. ఆ అవకాశం సద్వినియోగం చేసి ఎలా ఉండాలి కానీ ఎలా దుర్వినియోగం చేసుకుందామా, ఎలా పాడు చేసుకుందామా అన్నట్టుంటే దాన్ని దేవుడు ఆమోదించడు, అస్సలు ఆమోదించడు. కాబట్టి ఈరోజు చాలామంది చులకనగా చూస్తున్నారు. అలా చులకనగా చూడొద్దు. దేవుడు మరలా అవకాశం ఇస్తున్నాడంటే దాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని కోసం నమ్మకంగా బ్రతికే ప్రయత్నం చేయాలి. Okay, right. ఇలా నమ్మకంగా బ్రతికే ప్రయత్నం చేస్తూ చాలామంది ముందు కొనసాగుతున్న టైంలో ఏవో శోధనలు వస్తుంటాయి, ఏవో ఆటంకాలు వస్తూ ఉంటాయి, ఏవో చిన్న చిన్న తొట్టుపాట్లు జరుగుతుంటాయి. వాటిని బట్టి మళ్ళీ వెనక్కి తిరగొద్దు. ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఇంకా ఏ విధంగా నా ప్రభు పని జరిగించాలి, ప్రభా I'm really sorry, నాకు బలం సరిపోవట్లేదు, ఈ బలాన్ని నాకు అనుగ్రహించండి అని దేవుని వేడుకోవాలి. వేడుకొని చక్కగా ఆయనలో మరింత బలంగా ముందు కొనసాగే ప్రయత్నం చేయాలి. అంతేగాని ఎలాగో పడ్డాను కదా, ఇంకో 4 రోజులు ఉందాం, ఇంక ఇదే పాప బతుకులో ఇదే రొచ్చులో ఉందాం 4 రోజులు అన్నట్టుంటే ఈ మధ్యలో మరి మరణం వస్తే, ఈ మధ్యలో మనం చనిపోతే ఎక్కడ పోతాం? సో విషయం దృష్టిలో పెట్టుకోవాలి. ఒక్కసారి అవకాశం పడిన తర్వాత దాన్ని దుర్వినియోగం చేసే ప్రయత్నం అస్సలు చేయొద్దు, అస్సలు చేయొద్దు. దేవుని కోసం నమ్మకంగా బ్రతికే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇక కీర్తన గ్రంథం 119 కీర్తన 105 వచనంలో ఒక మాట రాయబడుతుంది, నీ వాక్యం నా పాదములకు దీపము అంటున్నాడు. అంటే ఇప్పుడు కాళ్ళకి టార్చ్ లైట్లు కట్టుకుని తిరగమన్నా లేదంటే ప్రమిదలు కట్టుకుని తిరగమన్నా దాని అర్థం అంటే అలా అర్థం చేసుకోవాలి మనం. చాలామంది వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా తీసుకోవాలి అంటారు. సో దేవుడు ఎప్పుడు అలా చెప్పలేదు. ఆయన ఆలోచనలు గ్రహించే విధంగా తన పిల్లలు ఉండాలనుకుంటున్నాడు. మరి ఇప్పుడు అలా ఆలోచించగలిగితే మరి ఇప్పుడు ఆయన ఏ విషయం ఏ ఏ ఏ ఉద్దేశంతో రాశాడు ఆయన? నీ పాదాలు దీపమంటే నీ నడతలకు ఆయన వాక్యం దారి చూపించాలి. అంటే ఆయన వాక్యం ఏ దారి చూపిస్తే ఆ దారిలో మన పాదాలు నడవాలంటున్నాడు, మన నడతలు ఉండాలంటున్నాడు. మరి అలా ప్రతి క్రైస్తవుడు ఉండాలంటున్నాడు. ప్రతి క్రైస్తవుడు ఆయన అడుగుజాడల్లో ఆయన చూపించే దారిలో వెళ్ళాలి తప్ప, ఇప్పుడు టార్చ్ లైట్ వేసాం, అది ఎటు చూపిస్తే మనం అటు వెళ్తాం. ఇప్పుడు అది కాకుండా అది ఎటు చూపిస్తుంది నేను ఇటు వెళ్తానంటే ఎక్కడ ఉంటాం? గుంటలో పడతాం, పెద్ద పెద్ద గోతుల్లో పడిపోతాం, చాలా ప్రమాదం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, వాక్యాన్ని సంపూర్ణంగా గ్రహిస్తూ వింటూ నేర్చుకుంటూ ఆ వాక్యం ఎలా చెప్తే అలా అడుగు వేసే ప్రయత్నం చేద్దాం. దేవుడు మనుషులు అదే కోరుకుంటున్నాడు, అదే కోరుకుంటున్నాడు. అలా కాదు నాకు నచ్చినట్టు మేము ఉంటామంటే ఒక రోజున ఖచ్చితంగా మనం చనిపోతాం. అలా చనిపోయిన తర్వాత ఏమైనా నేను తక్కువ చేశాను నీకు, అన్ని రకాలుగా ఆరోగ్యం ఇచ్చాను, అన్ని రకాలుగా సమృద్ధిని ఇచ్చాను, మరి ఎందుకనైనా నా కోసం బ్రతకలేదని ఆయన ప్రశ్నిస్తే మనం సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఉంటాం. కాబట్టి అలాంటి పరిస్థితులు మనం ఎప్పుడూ ఉండకూడదు. నమ్మకంగా దేవుని కోసం బ్రతికే ప్రయత్నం చేద్దాం, ఆయన కోసం ఉన్నతంగా అడుగు వేసే ప్రయత్నం చేద్దాం. అలాంటి గొప్పదైన శ్రేష్టమైన కృప దేవుడు మనందరికీ అనుగ్రహించలేకుండా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, ఈ విధంగా చక్కగా మీ పిల్లల్ని కలుసుకోవడానికి, మీ పిల్లల్ని సరైన దారిలో నిలబెట్టడానికి మీ వాక్యం ద్వారా ముందుకు తీసుకెళ్ళడానికి మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి నేను ఆనందం కలుగు. ఇక మీద మా అడుగులు ఖచ్చితంగా మీకు నచ్చినట్టుగా ఉండాలని, మీరు కోరుకున్నట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పరిశుద్ధాత్మ సాయాన్ని వేడుకుంటూ, త్వరలో రాను నేను మీ ప్రభు రక్షకుడు నేను క్రీస్తు యేసు శ్రేష్ఠమైన ఉత్తమమైన నామములో ఈ ప్రార్థన బంధువులు వేడుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. Thank you.